గణిత ఉపాధ్యాయుడిగా విద్యార్థులు కలిసి విద్యార్థిగా మారి విద్యార్థులు కలిసి భోజనం చేసిన జిల్లా కలెక్టర్. ఇక వివరాలకు వెళ్తే, బడిబాట కార్యక్రమంలో భాగంగా యాదాద్రి భువనగిరి జిల్లా పోచంపల్లి మండల జిల్లా పరిషత్ హై స్కూల్లో మధ్యాహ్న భోజనం ఆకస్మిక తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ హనుమంతరావు. తానొక జిల్లా కలెక్టర్ అనే భావన లేకుండా విద్యార్థులు కలిసి తానొక విద్యార్థిగా వారితో కలిసి క్యూలైన్లో నిల్చొని విద్యార్థులు కలిసి భోజనం చేసిన కలెక్టర్. జిల్లా వ్యాప్తంగా నేడు అన్ని పాఠశాలల్లో చేపట్టిన బడిబాట కార్యక్రమంలో భాగంగా పోచంపల్లిలో జిల్లా పరిషత్ హై స్కూల్లో మధ్యాహ్న భోజనాన్ని పరిశీలించారు. మెనూ ప్రకారం నాణ్యమైన ఆహారం భోజనం పెడుతున్నారా లేదా అని తెలుసుకున్నారు. విద్యార్థుల్లో కలిసి లైన్లో భోజనం చేస్తూ విద్యార్థులకు స్కూల్లో ఉన్న సమస్యలపై ఆరా తీశారు. విద్యార్థులు కోరిన విధంగా స్కూల్లో సరిపోను టాయిలెట్లు లేక మరియు నీటి సౌకర్యం సరిగా లేక ఇబ్బందులు పడుతున్నామని తెలపడంతో కొత్త టాయిలెట్లు నిర్మించడంతో పాటు నీటి సరఫరా సౌకర్యాలు ఏర్పాటు చేస్తానని తెలిపారు. 10వ తరగతి విద్యార్థులకు గణిత బోధన చేశారు. వార్షిక పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించాలంటే విద్యార్థులు ఎలా సన్నద్ధం కావాలో అర్థమయ్యేలా వివరించారు.
ప్రతిరోజు బాగుంటుందా? ప్రతిరోజు ఇష్టంగా తింటారు. జాన్సన్ ఉందా? ఇక్కడికే రావాలి. మరి ప్రైవేట్ ఎందుకు పోతున్నారు వాళ్ళు? మంది బాగానే ఉంది కదా ఇక్కడ, ఇక్కడికే తీసుకురావాలి మీరు. Very good. బాగురా మీది ఇది కాదు కదా, పోవాలి కదా బిఎన్సీ హాల్ దానికోసం తర్వాత వచ్చిన ఆన్సర్ కరెక్ట్ రాదా కూడా మీరు సబ్స్టిట్యూట్ చేసేయండి. వెరిఫై చేస్తే వస్తుందా రావట్లేదు అని. ఇంకెవరన్నా చేసుకోకపోతే కష్టమవుతుంది. 2x plus 3y is equal to 9, 3x plus 4y equal to 5. Solve చేయాలా? ఏదన్నా ఒక కోఎఫిషియంట్ని మనం ఈక్వల్ చేసుకోవాలా? ఈ 2x 3x ని ఈక్వల్ చేసుకోవాలి. కోఎఫిషియంట్ అంటే క్రాస్ మల్టిప్లికేషన్. 3ని దీంతో 3 తోటి మల్టిప్లై చేయాలి, దీన్ని 2 తోటి మల్టిప్లై చేయాలి. మిగతా పక్క పెట్టుకోవాలి ఇక మనం. దీన్ని ఆలోచించద్దు ఏమైందని. అర్థమైందా? ఒకటి క్యాన్సిల్ కావాలా? ఒకటి క్యాన్సిల్ ఎప్పుడైతే సమానమైనప్పుడు క్యాన్సిల్ అవుతుంది, అంతే కదా.
సమానం కావాలంటే ఇది 2 ఉంది, ఇది 3 ఉంది. ఎప్పుడైతే ఇది 6, ఇది 6 అయినప్పుడు అవుతుంది. అంటే సింపుల్ గా దీన్ని దీన్ని ఇక్కడ మల్టిప్లై చేయండి, దీన్ని దీన్ని మల్టిప్లై చేయండి. అర్థమైందా? అంటే ఈ ఈక్వేషన్ మొత్తం 3 తోటి, ఈ ఈక్వేషన్ మొత్తం 2 తోటి చేయండి. ఇప్పుడు మీరు నాతో చెప్తున్నాడు ఏమైతుంది? 3 into 2x చెప్తున్నారు మీరు, 6x plus 3 into 3y
9y.
3 into 9
27.
27. మళ్ళీ 2 into 3x. దానికోసమే మనం చేసింది. ఇది క్యాన్సిల్ అయితే కానీ వై వాల్యూ వస్తుందని చేసినాం మనం 6x. తర్వాత 2 into 4y 8y, 2 into 5 10. ఇప్పుడు సబ్ట్రాక్ట్ చేస్తున్నాం, మైనస్ మైనస్ మైనస్. ఇది క్యాన్సిల్ చేయడం కోసమే మనం చేసినాం, పోతేనే వై వాల్యూ. అందరికీ నమస్కారం. యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు. ఈరోజు తనిఖీల్లో భాగంగా భూదాన్ పోచంపల్లి హై స్కూల్కి రావడం జరిగింది. దీంట్లో పిల్లలతో కలిసి భోజనం చేయడం జరిగింది. బాగుంది, క్వాలిటీ బాగుంది, మంచి హైజెనిక్గా ఆరోగ్యకరంగా భోజనాన్ని అందిస్తున్నారు. ఈ వంట వండేవాడు చాలా నీట్గా తర్వాత రుచికరమైనటువంటి ఆహారాన్ని అందిస్తున్నారు. పిల్లలందరూ కూడా సంతృప్తి వ్యక్తం చేసినారు. ప్రతిరోజు కూడా ఇలాగే ఉంటుంది, నాణ్యమైన అని చెప్పడం జరిగింది. కొన్ని కొన్ని ఇబ్బందులు, వాళ్ళు టాయిలెట్స్ లేవని, తర్వాత కొంత ఫంక్షనల్ టాయిలెట్స్ కోసం కొద్దిగా వాటర్ పైప్ కనెక్షన్ కావాలన్నారు. ఇమీడియట్గా ఏఈ గారికి పిలిపించడం జరిగింది. త్వరలోనే అవి మంజూరు చేసి ఇమీడియట్గా పిల్లలకి ఇబ్బంది కాకుండా చేయడం జరుగుతుంది. ఒక చరిత్ర కలిగినటువంటి స్కూల్ భూదాన్ పోచంపల్లి హై స్కూల్. ఇక్కడ చాలా మంది చదువుకొని ఎంతో ఉన్నత ఉద్యోగాల్లో ఉన్నత స్థానాల్లో ఉన్నారు. ఇటువంటి స్కూల్ని మనం కాపాడుకోవాలి. ముఖ్యంగా తల్లిదండ్రులు ఎక్కడో ప్రైవేట్లో ఏదో ఉందని వేరే రకంగా పంపకుండా మన ప్రభుత్వ స్కూళ్ళకు పంపండి. చాలా మంచి గ్రౌండ్ ఉంది, వాతావరణం ఉంది, అన్ని రకాలైనటువంటి వసతులు ఉన్నాయి, మంచి టీచర్స్ ఉన్నారు. వీళ్ళు దాదాపుగా ఎంతో కాంపిటీషన్ తట్టుకొని ఉమ్మడి నల్గొండ జిల్లాలో అసలు టీచర్ పోస్ట్ అంటే చాలా క్లిష్టమైంది. ఎంతో నాలెడ్జ్ ఉన్నటువంటి ప్రతిభావంతులే ఇక్కడ సెలెక్ట్ అవుతారు. అట్లాంటిది ఇక్కడ అన్ని సబ్జెక్ట్స్కి మంచి ఎక్స్పర్ట్స్ ఉన్నారు. 10 ఏళ్ళు, 15 ఏళ్ళు, 20 ఏళ్ల సర్వీస్ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి మనకి ఇక్కడ 325 మంది స్ట్రెంత్ ఉన్నారు. హై స్కూల్లో అయితే, గర్ల్స్ హై స్కూల్లో అయితే 125 మందే ఉన్నారు. సో ఇంకా మనం పెరగాల్సిన అవసరం ఉంది. ఎందుకు పంపాలి ప్రైవేట్ కానీ తల్లిదండ్రులు ఆలోచించాలి. వేలాది రూపాయలు ఎందుకు మనం ఖర్చు చేయాలి? మనకు నాణ్యమైన విద్య, నాణ్యమైన భోజనం, అన్ని పుస్తకాలు అన్ని ప్రభుత్వం సప్లై చేస్తున్నప్పుడు మంచి క్రమశిక్షణ, లీడర్షిప్ క్వాలిటీస్ వచ్చేటటువంటి ప్రభుత్వ పాఠశాలను వదిలి ప్రైవేటు వైపు ఎందుకు పరుగులు తీయాలని తల్లిదండ్రులు ఆలోచించాల్సినటువంటి సమయం ఉంది. పోయినసారి కూడా రిజల్ట్స్లో అత్యుత్తమ ఫలితాలు సాధించి 7వ స్థానానికి వచ్చిన ఇది ఉపాధ్యాయులకు అంకితం. ఈసారి కూడా బాగా కష్టపడుతున్నారు టీచర్స్, స్పెషల్ క్లాసెస్ మొదలైనవి. డెఫినెట్గా అందరు కూడా 100% పాస్ అయ్యే విధంగా జిల్లా యంత్రాంగం అధికారులు, అదేవిధంగా ఉపాధ్యాయులు, ఎంఈఓలు, DO గారి ఆధ్వర్యంలో అందరూ కూడా కృషి చేయాలని వారికి చెప్పడం జరిగింది. ఎస్ఎస్సిలో 10th class కూడా వెళ్ళి చూడటం జరిగింది. మ్యాథమెటిక్స్ని పరిశీలించిన వాళ్ళు కూడా బాగా మంచి ఎక్స్పర్ట్గా ఉన్నారు. ఉన్న పిల్లలేమో ఫాస్ట్గా ఉన్నారు. కొంత ఆ బ్యాక్ బెంచ్ స్టూడెంట్స్ ఇంకా అందుకోలేకపోతున్నారు. అందుకే మ్యాథ్స్ టీచర్ కూడా చెప్పినాం, అందరూ కూడా చివరి పిల్లగాడి వరకు కూడా మనం కేటగరైజ్ చేసుకుని ఆయనకు అర్థమయ్యే రీతిలో ఆయనకు అర్థమయ్యే భాషలో చేసి బాగా ప్రాక్టీస్ చేయించాలా. ప్రాక్టీస్ చేయిస్తే డెఫినెట్గా వాళ్ళకు కాన్ఫిడెన్స్ వస్తుంది. కొన్ని కొన్ని లెక్కలలో వాళ్ళే ఆన్సర్ కరెక్టా కాదా అని తెలుసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి వాళ్ళకి ఆ కాన్ఫిడెన్స్ వస్తుంది. కొన్ని లెక్కలు వాళ్లే తయారు చేసుకోవచ్చు, చేసుకొని ఆన్సర్ కరెక్ట్ ఉందా లేదా చెక్ చేసుకోవచ్చు. కాబట్టి ఆ విధమైనటువంటి అభ్యాసంతో కూడినటువంటి చేయాలని చెప్పేసి టీచర్లందరికీ కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. ఎంఈఓ గారు కూడా బాగా రిగరస్గా టూర్ చేస్తున్నారు. మా తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు, మున్సిపల్ కమిషనర్ పూర్తి స్థాయిలో అన్ని కూడా వ్యవస్థల్ని పరిశీలించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఇవాళ ఇదంతా కూడా ధాన్యం కొనుగోలు సీజన్. దాదాపు ఇప్పటికే 60,000 మెట్రిక్ టన్నులు జిల్లాలో కొన్నాం. మన టార్గెట్ పోయిన సంవత్సరం ఇదే సీజన్లో 2,20,000 మెట్రిక్ టన్నులు కొన్నాం. సో ఇప్పుడు ఇప్పటికే 60,000 మెట్రిక్ టన్నులు కొన్నాం. ఈ నెలలోనే ఎక్కువ వస్తుంది మన ధాన్యం, అది కూడా మూసీ బెల్ట్లో ఎక్కువ శాతం వస్తుంది. కాబట్టి దీన్ని పెద్ద ఎత్తున అందరూ కూడా అలర్ట్గా ఉండాలని చెప్పడం జరిగింది. ఎక్కడ కూడా ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా అక్కడ కూడా సజావుగా సాగుతుంది. కాంట్రాక్టర్లకి అందరికీ, ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్టర్స్ అందరికీ కూడా హెచ్చరించడం జరిగింది, లారీల సమస్య రావద్దని. ఈసారి మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా టార్పాలిన్ కవర్స్ కానీ గన్నీ బ్యాగ్స్ కానీ సఫిషియెంట్గా ఉన్నాయి. అదే కాబట్టి ఏ విధమైనటువంటి ఇబ్బంది పడకుండా, మొన్న వచ్చినటువంటి అకాల వర్షాలకు కొద్దిగా రైతులు ఇబ్బంది పడ్డారు. పత్తికి సంబంధించి కొన్ని ఏరియాలో, అదేవిధంగా ధాన్యం కూడా మనం సెంటర్లో పోయటం, అది తడవటం, మళ్ళీ మాయిశ్చర్ రాకపోవటం, ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు మంచిగా రైతులకు అనుకూలంగా వాతావరణం ఎండ వస్తుంది. కాబట్టి తొందరగా వీలైన తొందరగా రాత్రింబవళ్ళు కాంటా వేసైనా సరే తొందరగా తేమ శాతం వచ్చిన దాన్ని మిల్లుకు పంపించాలి. వచ్చినటువంటి దాంట్లో 48 గంటల్లోనే డబ్బులు పడుతున్నాయి. ఇప్పటికే జిల్లాలో 30 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో జమ అయినాయి. కాబట్టి ఇది కూడా వెంట వెంటనే ట్యాబ్ ఎంట్రీ చేసి రైతులకు ఇమ్మీడియట్గా డబ్బులు అందేలా చేయమని చెప్పి కూడా మొత్తం అధికారులకి ఆదేశించడం జరిగింది. ఈ నెలంతా కూడా నేను నాతో సహా జిల్లా ప్రత్యేక అధికారులు, మండల ప్రత్యేక అధికారులు అందరం రైతుల పక్షానే ఉంటాం. అన్ని సెంటర్లు తిరుగుతాం. రైతులు ఎవరు కూడా అధైర్యపడవద్దు, చివరి గింజ వరకు కూడా కొంటాం 100%. కాబట్టి ఎక్కడ కూడా అధైర్యపడి 6కు 3కి తక్కువ ధరకి మీరు ఆరుగాలం కష్టించి పనిచేసినటువంటి ధాన్యాన్ని ఎక్కడ కూడా తక్కువ అమ్ముకోవాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం చివరి గింజ వరకు కూడా కొనుగోలు చేస్తుంది. కాబట్టి ధైర్యంతో అన్నదాతలు ముందుండాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. Thank you.